మళ్లీ ఉల్లి ధరలు పెరుగుతున్నాయి. మహారాష్ట్ర, కర్నూలు ప్రాంతాల్లో పంటల దిగుబడి లేక మార్కెట్లో ఉల్లి ధరలు మరోసారి పెరుగుతుండటంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. నిన్న మొన్నటి వరకు కిలో 20 నుంచి 30 రూపాయలు పలికిన ఉల్లి ధర ఇప్పుడు 60 రూపాయలకు చేరుకుంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పెరిగిన ఉల్లి ధరలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
నిత్యావసర సరుకులు ధరలు ఇప్పటికే పెరుగుతున్న పరిస్థితి నెలకొంది. ఇటీవల మంచి నూనె ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ప్రస్తుతం కూరగాయలకు సంబంధించిన ఉల్లిగడ్డ ధర విపరీతంగా మండుతున్న పరిస్థితి నెలకొంది. సెంచరీ దిశగా అడుగులు పెడుతున్న పరిస్థితి నెలకొంది. దేశీయంగా ఉల్లి ధరలు రెట్టింపు స్థాయిలో పెరుగుతుండడంతో ఇటు వినియోగదారులు ఆందోళన చెందుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం 60 నుంచి 100 వైపు ఆ పరుగులు తీస్తున్న పరిస్థితి నెలకొంది. కొంతమంది రిటైల్ యజమానులు ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రస్తుతం ఉల్లి ధర ఎట్లా ఉంది?
अभी उल्लीगड्डा सेट होलसेल में वाइट वाला 45 रुपये से 50 रुपये तक है और लाल में जो सो करनूल का माल, नया माल जो है वो 30 रुपये से 35 रुपये तक है। पुराना माल 50 से 55 रुपये तक चल रहा है। अब इसकी वजह यह है कि करनूल का माल थोड़ा कम निकलने की वजह से, पानियों की वजह से माल नहीं निकला। जो माल सिलक था वो बेच रहे अभी। अभी नया माल जब आएगा, जब नया माल आ जाएगा, जब रेट ना कम होंगे थोड़ा। अभी तो टाइट है थोड़ा पोजीशन। और वो क्या है, अभी तेलंगाना का जो करनूल का जो महाराष्ट्र का आंध्रा का माल है वो नहीं निकला अभी पूरा। जितना इससे पहले हैदराबाद में 100 गाड़ी 200 गाड़ी माल आता था, अभी 15-16 गाड़ी 20 गाड़ी माल आ रहा, इसकी वजह से महंगा है।
గతంలో ఎట్లా ఉండే రేట్లు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి పరిస్థితి?
अभी ये हफ्ते में तो थोड़ा 20-5 वाइट को 10-5 रुपये कम हुआ तेलेगड्डा में, और रेड में जो सो वही रेट है, पुराना रेट। होलसेल में पुराना माल 55 रुपये, अच्छा माल क्वालिटी का। अब जो होटलों को चलने का थोड़ा कम रेट का जो माल है वो 30 से 40 रुपये तक वो माल होलसेल में है ये।
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగానే ఉల్లి ధరలు పెరుగుతున్నాయి అంటున్నారు. మీరు రెగ్యులర్గా ఉల్లి వ్యాపారం చేస్తుంటారు, ఎట్లా ఉంది?
ఆంధ్రాలో లాస్ట్ టైం ఫుల్ వర్షాలు పడి అక్కడ అంటే మొత్తం పంటలు మొత్తం ఖరాబ్ అవడం వల్ల ఉల్లిగడ్డ రావడం లేదు. దాని విషయంలో ఉల్లిగడ్డ ఏంటంటే ఇప్పుడు కర్నూలు ఉల్లిగడ్డ కలకత్తా వరకు వెళ్తుంది. అక్కడ ఉల్లిగడ్డ ఉంటేనే ఏదైనా చేయగలం. అక్కడ పంట మొత్తం ఖరాబ్ అవడం వల్ల ఈ రేట్లు పెరిగినాయి అంతే. ఆల్ ఓవర్ ఇండియా ఒకటి, ఓన్లీ మహారాష్ట్ర ఒకటి సప్లై చేయగలదు. అక్కడ కూడా వర్షాల కారణం వల్ల కొంచెం పంటలు ఖరాబ్ అయ్యి ఐటమ్ రావట్లేదు మొత్తానికి. ఆ విధంగా అందరికీ కావాలి ఇప్పుడు ఐటమ్, వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా కావాలి, బయట ఎక్స్పోర్ట్ కావాలి. ఆ విషయంలోనే ఉల్లిగడ్డ రేట్ ఎక్కువైంది.
ప్రతిరోజు నిత్యం వినియోగించే ఉల్లి ధరలు మండిపోతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే 60 నుంచి 70-80 రూపాయలు ధర పలుకుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో వినియోగదారులు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికే వంట నూనె ధరలు పెరిగిన పరిస్థితి నెలకొంది. మరోవైపు నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోతున్నాయి. ఒకవైపు కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ఉల్లి ధర మండుతుండడంతో మరింత ఆందోళన చెందుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ధరలు తగ్గించేలా చొరవ చూపాలని వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు. Over to studio.